Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే శివరాత్రి రోజు నేను పూజ ఎలా చేశాను, అసలు ఏమేం చేశాను, అసలు శివరాత్రి అంటే ఏంటి, జాగారం అంటే ఏంటి, శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేయాలి అని మాట్లాడుకుందామండి. ఫస్ట్ అయితే నేను శివరాత్రి రోజు తెల్లవారుజామున 4 గంటలకు లేచి ఇంట్లో దీపరాజన చేసుకొని టెంపుల్కి వెళ్ళానండి, శివాలయానికి. సో మా ఊరి శివాలయం మీకు ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను చూడండి. చూస్తూ మాట్లాడుకుందాం మనము. శివరాత్రి గురించి నాకు తెలిసినంతవరకు మీకు చెప్తానండి. ఇంకొకటి ఏం చేశానంటే ఆ రోజు నంది మెడలో శనగలు కడితే చాలా మంచిదని చెప్పి చెప్పారండి. సో అందుకని నేను ఏం చేశానంటే శనగల్ని వన్ డే, ఇప్పుడు శివరాత్రి మనకి ఏ రోజు వస్తుందో ఆ ముందు రోజు వన్ డే మొత్తం శనగలు నానబెట్టాలండి. ఆ నైట్ ఏం చేయాలంటే ఆ శనగల్ని వడేసి తర్వాత అది కొంచెం బాగా డ్రై అయిపోవాలండి.
తర్వాత.
ఆ శనగలు తడి ఉండకూడదు. సో ఏం చేయాలంటే బాగా డ్రై అయిన తర్వాత మనకి కాటన్ టవల్స్ ఉంటాయి కదా పల్సాటివి, సో వాటిని కొంచెం లెంగ్త్ కాటన్ టవల్స్ తీసుకొని దాంట్లో వేసేసి గట్టిగా ముడి వేయాలండి. వేసిన తర్వాత దాన్ని నెక్స్ట్ డే మనం టెంపుల్కి తీసుకొని వెళ్ళి ఏం చేయాలి ఏంటని చెప్తాను చూడండి. మీన్ వైల్ మీకు ఇది మా టెంపుల్, మా విలేజ్లో శివాలయం అండి. ఎంత బాగా చేశారో లైటింగ్ స్టార్టింగ్లో మీరు చూసారు కదా, శివపార్వతులకి ఎంత బాగా లైటింగ్ చేశారో. సో ఇదండి టెంపుల్, చాలా బాగా అలంకరిస్తారు. ఏంటంటే మా విలేజ్లో 5 డేస్ శివరాత్రి రోజు నుండి 5 డేస్ మనకి ఇలా చేస్తారండి. ఒకరోజు ఊరేగింపు, లాస్ట్ డే 5th day వచ్చేసి మనకి అన్నదానం అది చేస్తారు. మీకు ఇది పార్ట్ 1. పార్ట్ 2లో మీకు ఎలా ఊరేగింపు చేశారు, ఏమేమి సంబరాలు చేశారు ఏంటి అని మీకు పార్ట్ 2లో పెడతాను చూడండి. తప్పకుండా మిస్ చేసుకోకండి, చాలా యూస్ఫుల్ వీడియో, చాలామందికి తెలియదు కూడా అసలు. మెయిన్ ఫస్ట్ థింగ్ చూడండి, ఇది ఎంట్రన్స్ అండి. గుడి చూపిస్తూ ఉంటాను, చూస్తూ నేను చెప్పే మాటలు వినండి. ఫస్ట్ ఏంటంటే మనకి శివరాత్రి అంటే ఏంటి చాలామందికి తెలియదు. శివరాత్రి అంటే శివపార్వతులు పెళ్లి చేసుకున్న రోజు అని కొంతమంది అంటారు, లేదంటే శివుడు ఆ రోజు తాండవం చేస్తారని అంటారు. మెయిన్ మనకి శివరాత్రి చాలామంది ఏం చేస్తారంటే అసలు శివరాత్రి అంటే ఏంటంటే మెయిన్ ఫస్ట్ రీజన్ ఏంటంటే శివరాత్రి అంటే ఏంటి, అసలు ఆ రోజు జాగారం ఎందుకు చేస్తామంటే మనము హిందూ పురాణాల ప్రకారం పరమశివుడు గరళం మింగి కాపాడిన మాఘ బహుళ చతుర్థి నాడు మహాశివరాత్రి జరుపుకుంటాము. అది ఎందుకు జరుపుకుంటామంటే దేవతలు అసురులు కలిసి క్షీరసాగర మదనం చేస్తారు. మెయిన్ రీజన్ ఇది. మనకి క్షీరసాగర మదనం చేసినప్పుడు ఏం జరుగుతుందంటే అమృతం కంటే ముందు హలహలం వచ్చింది, అంటే విషం అన్నమాట. సో అది వస్తే శివుడు ఏం చేస్తాడంటే ఈ ప్రపంచాన్ని కాపాడడానికి ఆ విషాన్ని వెంటనే మహాశివుడు కంఠంలో బంధించి గరళకంఠుడు అయ్యాడనమాట. వెంటనే ఏం చేస్తారంటే ఆ విషం అంటే మనకి ఆ గొంతులో మింగేస్తాడు కదా. సో ఆ ఒళ్ళంతా పాకకుండా, ఒకవేళ పడుకుంటే అది ఒళ్ళంతా పాకి శివుడు మూర్ఛపోతాడనమాట. సో అందుకే శివుడికి మెలకువగా ఉండి ఆయన నిద్రపోతే ఏమవుతుందని సో వీళ్ళు దేవతలందరూ ఏం చేస్తారంటే శివుడు నిద్రపోకుండా ఆయనకి మెలకువగా వచ్చేంత వరకు జాగారం చేసి 5 జాములు అన్నమాట. 5 జాములు జాగారం చేస్తారనమాట శివుడు మెలకువగా ఉండేలాగా నిద్రపోకుండా. సో అందుకని ప్రతి సంవత్సరం మనకి ఆ రోజు వచ్చే మహాశివరాత్రిని అందరూ కలిసి జాగారం చేసి బాగా జరుపుకుంటారు. మనకి ఇది శివరాత్రి అనేది ఎప్పుడంటే మాఘమాసం బహుళ చతుర్దశి నాడు వస్తుందండి. ఆ రోజు ఈ భక్తులందరూ చాలా ఇష్టంతో చేస్తారండి జాగారం చేసి. చాలామంది ఆ శివరాత్రి మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఏమీ తినరు. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాతే ఉపవాసం విరమించుకుంటారండి. చాలామంది చాలా నిష్టగా చేస్తారు. ఇంకొకటి, ఈసారి శివరాత్రి రోజు మనకి సాయంత్రం 6 నుంచి తెల్లవారుజాము 6 వరకు ఉన్న టైం చాలా మంచిదంటండి. మనం ఆ రోజు రుద్రాభిషేకము, శివుడికి పాలాభిషేకం అలాంటివి చేస్తే చాలా మంచిది. సో ఇదేంటంటే ఇప్పుడు మీకు ముందు చెప్పాను కదా, నంది మెడలో శనగలు కడితే మంచిదని. సో నేనేం చేశానంటే ఇలాంటి కాటన్ టవల్లో అలా శనగలు కట్టేసి మేము ఎర్లీగా వెళ్ళింది 5 o'clock అండి, అప్పటికే కట్టేశారు. సో మెడలో మనకి పట్టడానికి కొంచెం తాడుతో కట్టామండి. ఇది మనకి ఐడెంటిఫికేషన్ కోసం ఏంటంటే మన స్కెచెస్ తోటి నేమ్స్ రాసుకోవాలంటే చాలామంది కడతారు కదా, ఎందుకు స్కెచెస్ తోటి నేమ్ రాసుకోవాలంటే మనము నెక్స్ట్ డే వెళ్ళేసి, ఇది చూడండి మా టెంపుల్, మా విలేజ్ టెంపుల్ అండి, ఎంత బాగా అలంకరించారో. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆ శనగలు ఉంది కదండి క్లాత్, దాన్ని తీసుకొచ్చి ఇలా చూడండి ఎంతమంది కట్టారో. సో ఇలా మనం చాలామంది కడతారు కదా, అవి నెక్స్ట్ డే మనం తీసుకొని ఆవుకు పెట్టాలి. అందుకని మనది ఏంటి అని మనకు ఐడెంటిఫికేషన్ కోసము మనము స్కెచెస్తో నేమ్ రాసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఫస్ట్ అలా నంది మెడలో శనగల మూట కట్టేసి 108 ప్రదక్షిణాలు తిరిగారండి. ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. చాలామంది, మేము 5 o'clock వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఒక 30-40 మెంబర్స్ తిరుగుతున్నారు. లేదు 108 తిరగలేము అనుకున్న వాళ్ళు ఒక 11 అలా తిరిగితే సరిపోతుంది. ఫస్ట్ మనము నంది మెడలో కట్టిన తర్వాత తిరగాలండి. ఇక్కడ వాళ్ళ ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది ఏమో శనగలు పెట్టారు, కొంతమంది ఏమో పువ్వులు 108 గుర్తుండడానికి. ఇలా మనం శనగల మూట కట్టేసి శివుడికి మనం అనుకున్న కోరిక నందికి చెవిలో చెప్పాలండి. అప్పుడే మనకి కోరిక నెరవేరుతుంది. మనము మనసులో అనుకుంటే తీరదండి. మనకి నంది ఎలా ఉంటారంటే శివయ్యకి మనకి మధ్యలో మీడియేటర్గా ఉంటారు నంది. సో మనం ఏ కోరికైనా సరే ఫస్ట్ మనం నందికి చెప్తే నంది మనము శివుడికి చెప్తారంట.
సో అలా మేము నందికి కట్టిన తర్వాత 108 తిరిగేసిన తర్వాత ఇలా పక్కన ఆ పెద్ద టెంపుల్ అండి శివాలయము. సో ఈ పక్కన అయ్యప్ప స్వామి గుడి, అట్లా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అక్కడ మొత్తం దీపాలు పెట్టేసుకున్నాం. ఇదండి గర్భగుడి. మేము 5 o'clock వెళ్ళాము కదా, సో అప్పటికి గర్భగుడిలో శివయ్యని ఇంకా అలంకరించలేదు. సో బయట మొత్తం డెకరేట్ చేశారు, చాలా బాగా అనిపించింది. నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత శివయ్యకి చాలా పెద్ద ఫ్యాన్ అయ్యానండి. అప్పుడంటే నాకు బాబా అంటే ఇష్టము. సో శివయ్య గురించి చాలా ఏం తెలియదండి. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత శివయ్య గురించి షార్ట్స్ అంటే I mean shorts పెడతాం కదా మనం యూట్యూబ్లో, చాగంటివి అవి పెడుతుంటే అసలు అబ్బా శివయ్య ఇంత పవర్ఫుల్ అనిపించిందండి నాకైతే. అసలు శివుడు ఇంత పవర్ఫుల్ అనేసి నాకు తెలియదండి. అసలు చాగంటి గారు శివుడి గురించి చాలా మాటలు చెప్పాను, దాంట్లో కొన్ని మాటలు మీకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఏంటంటే శివుణ్ణి మనం చాలామంది భోళాశంకరుడు అని అంటారు కదా. భోళాశంకరుడు అంటే మనం ఏది చెప్పినా కోరికలు నెరవేరుస్తుంటాడంటండి. ఎందుకు శివుడే అని పర్టికులర్గా చెప్తున్నానంటే, ఇప్పుడు మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తుందండి, హెల్త్ ఇష్యూ వస్తుంది, మనం ఎవరి దగ్గరికి వెళ్తాము? బాగా మనకి స్పెషలిస్ట్ తొందరగా క్యూర్ అయ్యే డాక్టర్ దగ్గరికే వెళ్తాం కదా. సో అలాగే చాలామంది దేవతలు దేవుళ్ళు ఉన్నా కూడా శివుడు ఏంటంటే చాలా తొందరగా మనకి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే గాడ్ అండి. నాకైతే చాలా నమ్మకం వచ్చేసిందండి. అది మెయిన్ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క కొటేషన్స్ కానీ ఆయన గురించి వింటుంటే ఇంకా వినాలనిపిస్తుందండి. అంత పెద్ద భక్తురాలను అయిపోయాను నేను శివుడి గురించి వింటుంటే. చాలా పవర్ఫుల్ అండి భోలానాథుడు, శంభో శంకరుడు, అసలు ఎన్ని పేర్లు ఉన్నాయండి ఆయనకి. మనం మనసులో తలుచుకుంటే చాలండి, ఆయన అన్నీ తీర్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమ అయినా కుడుతుంది. ఈ కొటేషన్ ఉంది కదా, సో ఈ కొటేషన్కి చీమ అన్నీ వింటుందా, చీమ అన్నీ శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదా అంటే శివుడు చెప్పేది చీమకు వినిపిస్తాయా అనేసి చాగంటి గారు ఒకటి చెప్పారండి. దానికి ఆయన ఏం చెప్పారంటే, మన ఇంటి దగ్గర తిరుగుతాయి కదా ఎర్ర చీమలు, సో వాటిల్లో ఒకటి తీసుకొని దాన్ని కాళ్ళు ఉంటాయి కదా, దాని కాలు సైజు పట్టీలు చేయించి అది వచ్చే వరకు దాన్ని చనిపోకుండా అలానే ఉంచి ఆ పట్టీలు తెచ్చి దాని కాళ్ళకు పెట్టి అది నడుస్తుంటుంది కదా, గలగలని సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ కూడా శివయ్య వింటారంటండి. అసలు నాకు అసలు అది వినగానే ఇంత ఉంటుందా, అసలు శివయ్యకి అన్ని మాటలు వినిపిస్తాయా, అంత తెలుస్తుందా అనేసి అనిపించింది. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, మనం శివుడికి చేసిన ఏ పూజ కానీ ఏది కానీ మనకి ఫెయిల్యూర్ అనేది ఉండదండి. మనకి అది ఏదో రూపంలో సక్సెస్ వస్తుంది. నేను నమ్మాను, మీరు కూడా తప్పకుండా ఒక్కసారి నమ్మి చూడండి. సో నెక్స్ట్ డే ఏంటంటే ఇవి మనం శనగల మూటలు కట్టాం కదా, సో అవి పూజారి విప్పేసి పక్కకు పెట్టేశారు. ఎందుకంటే పక్కకు పెట్టారా అంటే, ఏమ్మా మీరు శివయ్యని అలంకరించింది మీరు చూశారు కానీ నందీశ్వరుడు చూడొద్దా, నంది చుట్టూ అలా కట్టేశారని చెప్పి చెప్పారు. సో మేము వాటిల్లో మాదేంటో వెతుక్కొని తీసుకొచ్చాము. ఆ నెక్స్ట్ డే ఏంటంటే ఇలా కళ్యాణం చేశారండి. అది చూడండి ఎంత బాగా చేశారో. సో ఇదండి నా జాగారము. నేను నెక్స్ట్ డే వెళ్ళేసి అలా శనగల మూటలు ఉన్నాయి కదా అవి తీసుకొచ్చి నెక్స్ట్ డే కూడా నేను శివయ్యని అలంకరణ చూడలేకపోయానండి. నేను వెళ్ళే టైంకి చేయలేదు. అది కొంచెం నాకు డిసప్పాయింటింగ్గా అనిపించింది. సో ఇలా మన ఇంటి దగ్గర ఆవులు ఉంటాయి కదా, ఆవుకు పెడితే చాలా మంచిదంటండి. ఇంకా మనం పెట్టిన శనగలు మొలకలు వస్తే మన కోరికలు తీరుతాయంటండి. అంటే వచ్చినా రాకపోయినా మనకి రాసి పెట్టింది ఎలాగో అవుతుంది. అవేంటంటే మూఢనమ్మకాలు. బట్ చాలామంది అన్నారు. బట్ మేము పెట్టిన శనగలు మొలకలు రాలేదు. సో ఇలా పెట్టి ఒక 3 చుట్ల అలా ఆవు చుట్టూ తిరిగేసి దండం పెట్టుకుంటే మంచిది, మన కోరికలు తీరుతాయి అని అంటారు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము మీకు స్టార్టింగ్ ప్రాసెస్ చెప్పాను కదా శనగలు ఎలా కట్టుకోవాలి ఏంటని, మేము అలా చెయ్యలేదు. సో అందువల్ల మావి శనగల మొలకలు రాలేదు. మేము కొంచెం తడిగా ఉన్నప్పుడే దాంట్లో తాంబూలము కొంచెం బెల్లం కూడా పెట్టేసి కట్టాము. సో ఆ బెల్లం తడికి కరిగిపోతుంది కదా, సో దానివల్ల కొంచెము బంక బంకగా అయిపోయి బాగా రాలేదు మొలకలు. సో మీరు అలా మిస్టేక్ చేయకండి. నెక్స్ట్ టైం మాత్రం ఇలా కడితే చాలా మంచిదంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి, తొందరగా అప్లోడ్ చేస్తాను. మా ఊర్లో ఎలా సెలబ్రేట్.